హాయ్ అందరికీ, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేం లేదు, easy and healthy recipe bread omelette అండి. bread omelette అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరికీ bread omelette అంటే చాలా ఇష్టం ఉంటుంది. morning breakfast లో కానీ, evening snacks టైంలో కానీ, అప్పుడప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా bread omelette యూజ్ చేస్తాం మనము. ఇది టేస్టీ అండ్ చాలా హెల్తీ రెసిపీ అండి. మా అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా ఎగ్స్ వేసే ముందు బాగా కలుపుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత కలిపితే కనుక మొత్తం కలవదు. నేను టూ ఎగ్స్ అయితే వాడుతున్నానండి. ఒక ఆమ్లెట్, ఒక బ్రెడ్ స్లైస్ పెట్టుకొని ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత బాగా బీట్ చేయాలి. ఎందుకంటే బాగా కలుపుకుంటేనే ఉప్పు కారం మొత్తం కలిసిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా అయితే కలుపుకోవాలండి. బాగా కలిపితేనే ఉప్పు కారం మొత్తం ఎగ్స్కి పడుతుంది. నేను స్టవ్ ఆన్ చేసి పెంక పెట్టుకున్నాను. పెంక వేడైన తర్వాత రెండు స్పూన్లు అయితే నూనె అయితే వేసుకున్నాను. నూనె ప్లేస్లో మీరు బటర్ కూడా వాడచ్చు, నెయ్యి కూడా వాడచ్చు. నూనె వేసుకొని మొత్తం పెంకకు అప్లై చేసుకున్నాను నేను. నూనె వేడైన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న ఎగ్ అండ్ ఆనియన్స్ మొత్తము ఇట్లా పెంక మీద పోసుకోవాలండి. కొంచెం హీట్ అయిన తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని రెండు వైపులా అటు ఇటు ఆమ్లెట్ మొత్తం కలిసేటట్టు ఇట్లా పక్కన రెండు వైపులా కలిసేటట్టు వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ ఆమ్లెట్ అయితే తిరిగేస్తున్నాను నేను. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ ఈ bread omelette అయితే తయారైపోయింది. ఆనియన్స్తోనైతే సర్వ్ చేస్తున్నాను నేను. ఆనియన్స్తో తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కొట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.